ఈ ఫ్రెండ్స్ చింతకాయ తొక్కు పెడుతున్నాం మేము ఇవాళ. ఇంతే చింతకాయలతో తొక్కు పెడుతున్నాం. ఇప్పుడు ఆ తొక్కుకి కావాల్సినవి చూపిస్తాం. చూడండి, తోలు తీసిన చింతకాయ, పండుమిర్చి, జీలకర్ర మెంతుల పొడి, ఉప్పు, ఎల్లిపాయలు.
వస్తుంది.
ఇదిగో చూస్తున్నారా చింతకాయని, ఇగో పొట్టు ఇట్లా తీసుకోవాలంట చింతకాయ. ఇది అది తీసేటోళ్ళకే తీయొస్తుంది. నాకైతే ఎన్నిసార్లు ట్రై చేసినా వస్తలేదు. మా మమ్మీ తీసి చూపిస్తుంది చూడండి. దానికంటూ ఒక పుల్లు ఉంటుందంట. ఆ
చింతకాయ తీసే పుల్ల.
చూస్తున్నారు కదా ఎట్లా తీస్తుంది మా మమ్మీ. దానికి వచ్చే నార కూడా తీసేయాలంట అండి, మొత్తము నార కూడా ఉండొద్దంట. ఇప్పుడు ఇట్లా తీసుకున్న వాటిని దంచాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా మొత్తం అంతా మంచిగా క్లీన్ చేసేసిందో.
హలో.
ఇదిగోండి ఇప్పుడు రోల్లో చింతకాయలో ఇత్తు ఉంటుందంట, ఆ ఇత్తు తీసుకోవాలంట. చూడండి ఇప్పుడు తీస్తుందంట దంచి. చెయ్యి అన్న ఒక్కసారి దంచి ఇత్తు తీసుకోవాలా? మరి మెత్తగా ఎట్లా అవుతుంది? మళ్ళీ ఇత్తు తీసి మళ్ళీ దంచాలా? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇత్తు మళ్ళీ ఇత్తు తీసి మళ్ళీ ఒకసారి మళ్ళీ దంచుకోవాలంట. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని దంచుకోవడమే.
రోల్ పెద్దగా
చూడండి అంతా తీసి కొంచెం కొంచెంగా ఇదిగోండి ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు అంతా తీసి ఒక బౌల్లో వేసుకుంటుంది. ఇప్పుడు దీంట్లోకైనా ఇత్తు తీసేసేయాలి. చూడండి అదిగో తినేసింది. ఇదిగోండి దానికి వచ్చిన గుజ్జు, ఇత్తులు ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉంది. చూడండి ఇప్పుడు మిరపకాయలు దంచుకోవాలి. మెల్లగా చిత్తుతున్నాయి.
చిల్లుతుంది.
అది దంగాల మొత్తం మెత్తగా దంచుకోవాలా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి దంచుతుంది. ఫ్రెండ్స్ ఎంత మెత్తగా అయింది చూస్తున్నారు కదా. ఇట్లా దంచుకున్నాక ఇప్పుడు దాంట్లోకి గింజ తీసి పెట్టుకున్న చింతకాయ వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇప్పుడు ఇది ఇది కలిసేటట్టుగా దంచుకోవాలా, మంచిగా మెత్తగా దంచాలి.
ఇప్పుడు ఉప్పు వేస్తుంది చూడండి. ఉప్పు సరిపడా ఉప్పు వేసుకోవాలి దీంట్లోకి. పుల్ల ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు ఎక్కువ పడుతుందా కొంచెం? ఎల్లిపాయలు వేసుకోవాలి ఇంట్లోనే. జీలకర్ర మెంతుల పొడి అన్నేసి మళ్ళీ మంచిగా దంచుకోవాలి. ఎల్లిపాయలు అన్నీ కచ్చపిచ్చ అయిపోవాలా అందులోనే పేస్ట్ అయిపోవాలా అందులోనే అలానే పేస్ట్ అయిపోవాలంటే ఫ్రెండ్స్ చూడండి. ఇది చూస్తున్నారా ఎంత మెత్తగా పేస్ట్ లెక్క అయిపోయింది మొత్తం కదా. దీన్ని మీకు కావాల్సినంత తీసుకొని కొంచెం కొంచెంగా తాలింపు వేసుకోవాలండి తినే ముందు, బాగుంటుంది. ఒక్కసారి ఎందుకు వేసుకోవద్దు మమ్మీ తాలింపు?
ఒక్కసారి వేసుకుంటే ఇది మెతక మెతక అవుతుంది, తినలేము.
మెతక మెతక అవుతుంది.
ఎప్పటికప్పుడు వేసుకుంటే మంచిగా ఉంటుంది. అంత ముక్క ముక్క వాసన వస్తుంది అన్నట్టు చాలా రోజులు ఉంటాయి. కాబట్టి ముచ్చట్న ఇప్పుడు చింతకాయ ఇట్లా తొక్కుకు తీసినప్పుడు దంచినప్పుడు ఇవి ఉడకబెట్టుకొని తిందురు, ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని తిందురు, ఇత్తులు తిందురు తీసుకొని.
ఈ ఇత్తులా
పొట్టు వస్తుండే ఇట్లా అంటే ఉజ్జులు ఉజ్జు వస్తాయి అవి ఉడకబెట్టినాక.
ఉడకబెట్టినాక పల్లికాయ లెక్క
పల్లికాయ లెక్క వస్తుంది, పొట్టు వస్తుంది, అవి తిందురు. అది అప్పుడు అవే బలం అందరు మొక్కలకు. ఇవి చింతకాయ ఓనగాయ అప్పుడు కూడా చింతకాయ ఉడకబెడితే చారుకు కానీ దేనికి కానీ ఉడకబెడితే అవిటి కూడా ఇత్తులు చిన్నగా పల్లికాయ ఇత్తులు లెక్క వచ్చేది. చారు విసుకుతుంటేనే వచ్చేది. అవి కూడా ఉట్టిగానే తినేది. ఇక చేదు ఉండయి, మంచిగా ఉంటుంది, చేదేమి ఉండదు.
చేదు ఉంటాయా?
పల్లి లెక్కనే ఉండదు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ టైంలో వాళ్ళు అప్పుడు అట్లా తిన్నారంట వాళ్ళ చిన్నతనంలో. ఇప్పుడైతే మనం అవి తీసుకొని డస్ట్బిన్ వేసేస్తాం, అయిపోతుంది మన పని. చూస్తున్నారు కదా, తొక్క అయితే రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే మస్తు వస్తుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చింతకాయ తొక్కు టేస్ట్ చూస్తున్నాడు. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తొక్కు వేసుకొని కలుపుకొని తింటే అబ్బా, ఈ చలికాలం జలుబులు దగ్గులు జ్వరం వచ్చినప్పుడు నోరు చేదు ఉంటుంది కదా, అవన్నీ కొంచెం నోటికి రుచి అనిపిస్తుంది అనమాట ఈ చింతకాయ తొక్కు.
మక్క మస్తు వస్తుంది తినేసి.
మరి ఇప్పుడు ఈయన ఎట్లున్నాడో ఎట్లు అంటాడో చూద్దాము.
సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
సూపర్ ఉంది.
బాగుందా? Thank you.